Hello అండి, సమ్మర్ అనగానే మనకి జ్యూసెస్తో పాటు గుర్తుకొచ్చేది బాదం పాలు. మనలో బాదం పాలని ఇష్టపడని వాళ్ళు సామాన్యంగా ఉండరు. అయితే badam milk బయట తాగుతాం లేదా పౌడర్ కొనుక్కుంటాం. నిజానికి ఆ పొడిని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా చేసేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనం badam milk ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకొని ఇలా బాయిల్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్ badam milk కాబట్టి ఎక్కువ బాదం తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు సరిపోతుంది. వీటిని ఎలాంటి నెయ్యి లేకోకుండా జస్ట్ డ్రై రోస్ట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఆ తర్వాత దాన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అందులో ఒక 3 ఇలాచి, కుంకుమ పువ్వు తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కుంకుమ పువ్వు యాడ్ చేసుకోవాలి. ఈ కుంకుమ పువ్వు ఈ బాదం పాలకి మంచి ఫ్లేవర్ వస్తుంది. డెఫినెట్గా కుంకుమ పువ్వు స్కిప్ చేయకండి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 టేబుల్ స్పూన్ షుగర్ తీసేసుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ అలాగే షుగర్ పౌడర్ని వేసేసుకొని ఇందులో మిల్క్ పౌడర్, పాల పొడి అంటారు చూడండి, అదొక ప్యాకెట్, చిన్న ప్యాకెట్ 10 రూపీస్ ఉంటుంది చూడండి, అది సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. ఒక హాఫ్ కప్ మిల్క్ పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చిటికెడు పసుపు. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ అయ్యే విధంగా కలిపేసేసుకొని పైనుంచి తరిగి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వాటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా వేసేసుకొని కలుపుకోండి. మనం badam milk తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో అవి క్రంచీగా తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తాన్ని ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, మీరు ఎప్పుడంటే అప్పుడు badam milk ఇన్స్టెంట్గా కలిపేసుకోవటం. డైరెక్ట్గా వేడి వేడి పాలు తీసేసుకొని అందులో మీకు ఒక 2-3 టేబుల్ స్పూన్ కలిపేసుకున్నారనుకోండి, అప్పటికప్పుడు మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా badam milk ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆల్రెడీ మిల్క్ని బాయిల్ చేశాను. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ badam milk యాడ్ చేస్తున్నాను. ఇవి వేడి వేడిగా తాగినా లేదంటే ఇప్పుడు సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా తాగినా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు రంజాన్ మాసం స్టార్ట్ అయింది, చాలామంది ఉపవాసం ఉంటారు కదా, వాళ్ళకి ఇన్స్టెంట్గా నార్మల్ మిల్క్ తాక్కుంటే ఇలా ప్రిపేర్ చేసుకుని పౌడర్ని పెట్టుకున్నారనుకోండి, అప్పటికప్పుడు కలిపేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.